రైతు సోదరులకు నమస్కారం. మీరు నాణ్యమైన పత్తి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయని ఆలోచిస్తున్నారా? హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ దిగుబడి వచ్చే కంపెనీ సీడ్ కొనాలని చూస్తున్నారా? అయితే మీరు నేడే రాములబండ విలేజ్లోని Sai Pravasthi enterprises seeds and fertilizer షాప్కి నేడే విచ్చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ పత్తి విత్తనాలు లభించును. వివిధ ప్రముఖ కంపెనీల పత్తి విత్తనాలు అందుబాటులో ఉంటాయి. నల్గొండ టు మునుగోడు రోడ్లో రాములబండ గ్రామంలో ఉన్న Sai Pravasthi enterprises seeds and fertilizer shop గత మూడేళ్లుగా రైతన్నలకు నాణ్యమైన సీడ్స్ అండ్ ఫర్టిలైజర్స్, పురుగు మందులు అందిస్తున్న ఏకైక అతిపెద్ద పత్తి విత్తనాల షాప్. రైతులు దూర ప్రాంతాలకు వెళ్లి తక్కువ ధరకు సీడ్స్ కొనుక్కుని మోసపోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత మూడేళ్లుగా మా వద్ద వివిధ విత్తనాలు, పురుగుమందులు, ఎరువులు కొనుగోలు చేస్తూ మా సలహాలు, సూచనలు పాటిస్తూ బంగారు పంటలు పండిస్తున్న రైతు సోదరులకు హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత మూడేళ్లుగా నల్గొండ, మునుగోడు, చండూరు, చింతపల్లి మండలాలకు చెందిన చుట్టుముట్టు గ్రామాల నుంచి అనేక మంది రైతులు మన షాప్లో విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు కొనుగోలు చేస్తున్నారు. ఎప్పటిలాగే ఈ ఏడు కూడా మీకు అవసరమైన సీడ్స్, ఫెర్టిలైజర్స్, పురుగుమందుల కోసం మన షాప్కి విచ్చేయండి. రైతులకు ఎల్లవేళలా నాణ్యమైన సీడ్ అందించటమే మన షాప్ ముఖ్య ఉద్దేశం. రైతు సరైన విత్తనాలు ఎంచుకున్నప్పుడే సగం పంట పండించినవాడవుతాడు. నాణ్యమైన విత్తనం ఎంచుకోవటమే ఇక్కడ అత్యంత కీలకం. షాపు యజమాని యాశబోయిన సంతోష్ యాదవ్ గత ఇరవై ఏళ్ల నుంచి ఈ రంగంలోనే పనిచేస్తున్నారు. తన అనుభవంతో రైతు సోదరులకు ఏ సీడ్స్ వెయ్యాలి, ఏ భూమిలో ఏ పంట వెయ్యాలి, ఎరువులు ఎప్పుడు వెయ్యాలి, పురుగుమందులు ఎప్పుడు ఎంత మోతాదులో కొట్టాలి లాంటి విషయాలపై ఎప్పటికప్పుడు సలహాలు, సూచనలు ఇస్తున్నారు. నాణ్యమైన పత్తి విత్తనాలకు care of address Sai Pravasthi enterprises seeds and fertilizer shop. రైతు సోదరులకు ధన్యవాదాలతో మీ Santosh Yadav, proprietor, Sai Pravasthi enterprises seeds and fertilizer shop, Nalgonda to Munugode main road, Ramulabanda మండలం, జిల్లా Nalgonda. Phone double nine double six two zero nine six five three.
మా దగ్గర పత్తి విత్తనాలు, నాణ్యమైన పత్తి విత్తనాలు, మంచి కంపెనీలు అంటే బెస్ట్ కంపెనీస్ మా దగ్గర చాలా బెస్ట్ కంపెనీస్ సీడ్ మార్కెట్లో ఏదైతే బెస్ట్ గా మనకు సేల్ అవుతున్న కంపెనీస్ ఉన్నాయో ఆ సీడ్ మా దగ్గర దొరకబడు. నా యొక్క సజెషన్ ఏంటంటే రైతుకు నాణ్యమైన విత్తనం అందియాలనే ఉద్దేశమే మా యొక్క షాప్ ఉద్దేశం. సో పత్తి విత్తనాలు ఏదైతే రైతు నాణ్యమైన విత్తనం ఎన్నుకున్నప్పుడే ఆ రైతుకు నాణ్యమైన పంట కానీ ఏది కానీ దిగుబడి వస్తుంది. ఫస్ట్ రైతు క్వాలిటీ సీడ్ ఎన్నుకున్నప్పుడే సగం పంట పండించినట్టుగా ఆ రైతుకు ఉపయోగపడుతుంది. కాబట్టి రైతుకు మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నాణ్యమైన సీడ్ అందించడానికే ముందు ఫస్ట్ ప్రతిదీ ప్లానింగ్ చేసుకొని ప్రతి రైతుకు నాణ్యమైన సీడే అందిస్తుంటాను. మా దగ్గర వచ్చేసి రాశి సీడ్ సిక్స్ ఫైవ్ నైన్ కానివ్వండి, మరియు రాయల్ సీడ్ రణధీర్ కానివ్వండి, ప్రభాస్ సీడ్లో super cot R X one twenty five మరియు ఆ జనని సీడ్లో ఆకాష్ అనే వెరైటీ కానీ మా ఏరియాలో ఈ వెరైటీస్ మంచి సీడ్ కాబట్టి మా రైతులు కూడా అదే సీడ్ అడుగుతూ ఉంటారు.